అవును మరి, అవును తెలుసు కదా మరి, ఆగండి కదా మరి. ఇక రీయింబర్స్మెంట్ నిధులను వెంటనే, ఫీజు రీయింబర్స్మెంట్ నిధులను వెంటనే, ఫీజు రీయింబర్స్మెంట్ నిధులను వెంటనే, ఫీజు రీయింబర్స్మెంట్ నిధులను వెంటనే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి గడిచినటువంటి ఇరవై నెల రెండు సంవత్సరాల కాలంలో యావత్ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి సంపన్న వర్గాల ప్రజలను మరి ఈ తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి దాదాపు పదమూడు లక్షల మంది విద్యార్థుల ఇవాళ నోట్లో మట్టి కొట్టేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది ఇలా ఈ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఎందుకనంటే ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఎంతో మంది విద్యార్థులు ఇలా ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ మీద ఆధారపడి చదువుకునేటువంటి విద్యార్థులు ఇలా తెలంగాణ ప్రాంతంలో ఉంటారు. ఎందుకంటే ఈ తెలంగాణ ప్రాంతం అంతా కూడా వ్యవసాయ ఆధారిత ప్రాంతం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా వ్యవసాయం మీద ఆధారపడేటువంటి రైతుల పిల్లలు ఇలా ఎంతో మంది రోజువారీ జీవనం సాగిస్తున్నటువంటి పిల్లలు ఇలా ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోవాలని చెప్పి మరి గత ప్రభుత్వంలో kcr గారి నాయకత్వంలో మరి ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క విద్యార్థికి అన్యాయం జరగకుండా దాదాపు పది సంవత్సరాలు కూడా రీఎంబర్స్మెంట్ స్కాలర్షిప్లన్నీ కూడా సమయానికి కూడా వారికి ఇవ్వడం జరిగింది. ఆ స్కాలర్షిప్లు ఫీజు రీఎంబర్స్మెంట్ ఇచ్చినటువంటి సందర్భంలో మరి వాళ్ళు ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని వారి భవిష్యత్ అంతా కూడా బంగారు భవిష్యత్తు ఉండాలని చెప్పి ఆలోచించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి kcr గారు మరి ఆనాడు దాదాపు పదమూడు లక్షల పైచిలుకు మంది విద్యార్థులకు కూడా ఏకకాలంగా కూడా ఒకటేసారి స్కాలర్షిప్లు ఇవ్వడమే కాకుండా వారి ఉన్నతమైనటువంటి భవిష్యత్తుకు వారి చదువు కూడా ఎన్నో గురుకులాలు స్థాపించి ఎంతో మంది విద్యార్థులను కూడా ఇలా వారి భవిష్యత్తును కూడా గొప్పగా తీర్చిదిద్దడం జరిగింది. మరి ఈ రెండు సంవత్సరాల కాలంలో ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి మరి అలా తెలంగాణ ప్రాంత విద్యార్థుల నోట్ల మట్టి కొడితే ఇలా ఏ ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా కేవలం కమిషన్ల కోసం ఆధారపడినటువంటి వాళ్ళ ప్రాజెక్టులు ఏవైతే ఉంటాయో మరి వాటికి కమిషన్లు వచ్చేటువంటి వాటికి మాత్రమే నిధులు కేటాయిస్తూ ఇలా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులకు రూపాయి ఇవ్వకుండా అన్యాయం చేస్తా ఉన్నాడు. మేము ఈ సందర్భంగా brs విపక్షాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఏదైతే మూసీ నది పేరుతో ఏడు వేల కోట్ల రూపాయలు చెప్పి కేటాయించినటువంటి అప్పుడెక్కడికి వెళ్ళి వచ్చింది నీకు బడ్జెట్? కానీ ఎన్నో ప్రాజెక్టుల పేరు మీద ఇలా ప్రజాధనాన్ని వృధా చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని చెప్పి మేము brs విపక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరియు అట్లాగే అదే విధంగా ఇక్కడ బెల్లంపల్లి నియోజకవర్గంలో మరి ఎన్నికల సందర్భంలో హామీ ఇచ్చినటువంటి గడ్డం వినోద్ మరి తాండూరు మండలాన్ని జూనియర్ కళాశాల ఇస్తా అని చెప్పి ఆ రోజు మాయ మాటలు చెప్పి అలా గెలిచినటువంటి వినోద్ ఇవాళ కళాశాల ఊటే కళాశాల మాట లేకుండా ఈ తాండూరు మండలంలో ఉన్నటువంటి ఎంతో మంది విద్యార్థుల చదువుకు కారణమైనటువంటి ఈ గడ్డం వినోద్ మేము ఇవాళ brs తరఫున ప్రశ్నిస్తా ఉన్నాం. నువ్వు ఇస్తా అన్నటువంటి జూనియర్ కళాశాల ఏమైంది? బెల్లంపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి పాలిటెక్నిక్ కళాశాలను ఇంజనీరింగ్ కాలేజ్ గా అప్గ్రేడ్ చేస్తాను, అది ఏమైందని చెప్పి కూడా ఇవాళ మేము brs పక్షాన మేము ప్రశ్నిస్తా ఉన్నాం. నువ్వు ఏదైతే హామీ ఇచ్చినావో తాండూరు మండలానికి జూనియర్ కళాశాల తీసుకొస్తా, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు చదువుకు అవకాశం కల్పిస్తా అని చెప్పి నువ్వు మాయ మాట అని చెప్పి ఇప్పటికి గెలిచిన రెండు సంవత్సరాలకు కూడా నువ్వు ఇప్పటి వరకు ఈ తాండూరు మండలాన్ని జూనియర్ కాలేజ్ చేయలేదు. నువ్వు జూనియర్ కళాశాల ఇస్తా అంటే మరి ఎంతో మంది విద్యార్థులు ఎలా ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోవాలి, ఇంటర్ విద్యను అభ్యసించడానికి వేరే కార్పొరేట్ పాఠ కళాశాలలకు పోకుండా వేలాది ఫీజులు కట్టకుండా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు చదువుకుందామంటే ఇలా చదువుకు దూరమైనటువంటి కారణం ఇక్కడ గెలిచినటువంటి వినోద్ గడ్డం ఎమ్మెల్యే గారు. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, నువ్వు ఇచ్చినటువంటి హామీ మేరకు వెంటనే బెల్లంపల్లి నియోజకవర్గంలోని తాండూరు మండలంలో జూనియర్ కళాశాల ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే brs ఆధ్వర్యంలో నియోజకవర్గ వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయాలను brs ముట్టడిస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ, kcr గారి నాయకత్వం.